దండమత్త పది వేల దండమే అత్త నాగమ్మ.
అయ్యో పడిపోతుంది యాలమ్మా నీ స్వామి, నా బిడ్డ, నా బంగారులి దైవే. అయ్యో యాలమ్మా దైవే. అయ్యో ఏంది లేపమ్మా, నా కోడలు అంత ఊసిపోకు చిక్కింది. నా మాదిరి గట్టిగా ఉంటాయి కదా కోడలా.
అయ్యో అయ్యో అంటారు.
వాడు కోడలా ఇట్లా ఎలా ఏడుస్తాడు ఎలా నువ్వు నే నువ్వు ఎలా ఏడుస్తాడు నే ఉంగురుంచి.
అత్తమ్మ, మా అమ్మగారు
నా కోడలక్క నేను కొట్టేలే తిట్టేలే మా అమ్మ సచ్చిగా, నీ సచ్చిగా కొట్టేదమ్మా. నాకు ఆరు మంది కోడాళ్ళు ఉన్నారక్క, ఒకేటేసిన ఆరది కాదు నన్ను నోటి పాప, నన్ను నేలకు లేదు సరిగ్గా.
ఆ.
నా కోడ నా కోడలు నన్ను కొట్టేది
ఏ బాట్లేము.
నా కోడల్ని కొట్టేది దక్క మా అమ్మ సచ్చిగా రమ్మ. ఇట్లా ఎలా ఏడుస్తాండిది
మా అమ్మగారు కొట్టారు అత్తమ్మ.
మామగా? అట్లా చెప్పకూడదమ్మా, ఈ నా సోతులు మళ్ళీ పుచ్చులు పెట్టేస్తాయి. కాపుగుట్టు కడప దాటకూడదు. ఏమంటివి? మీ మామ కొట్టినా కూడా కొట్ ఎవరన్నా అడిగితే కొట్టలేదు నల్లా.
అలానే
ఏమి అలాగేనా?
అలానే అత్తయ్య,
అలాగే నా మాటల నాలుకిచ్చమ్మా. నువ్వు సత్య నా ఎన్న కూతురు, నా మీన భాగ్యము, నా రక్త సంబంధము, నా బెల్లము, నా జిలేబీ, నా జాంగ్రీ, నా మైసూర్ పాకు. మైసూర్ పాకక్క నాకు నేలకు సరిగా లేదక్కో. మా అమ్మ సచ్చిగా ఒక మాట నేను నారది కాదు, నేను నీ సచ్చిగా నిన్ను ఒక మాట అనలేదక్క. సాడబోస్తట్లే నా పేరు ఎత్తుకుంటే నా సోతను. రైట్లా కొడిలా నా మాటలు ఆలకిస్తావా?
అలానే తెలిపండి అత్తమ్మ.
కొట్టను తిట్టునమ్మా, నా మాటలు వింటే ఏడంతస్తులు అద్దాల మేడన్నీ నీకే రాయిస్తా, ఈ నడుం పైన ఉండేది కూడా నీకే మెత్తిస్తా, ఒంటి మీద ఉన్న నగలన్నీ నీకే ఇస్తా. ఏమే ఈ రోజా పువ్వు కూడా నీకే ఇస్తా. ఈ రోజా పువ్వేమో
మీ- మీ అత్త మొగుని కూడా నీకే కడుతుంది. వాని బండిని పల్సర్ బండిని.
ఇద్దరికి కోసేస్తా. కొడలా వింటావా?
అలానే అత్తమ్మ,
అహం అమ్మ వినివేనా చిన్ని కోడాలా, నా చిన్ని కోడాలా, చిలకల చిల్లమ్మ నీవు.
అలానే అత్తయ్య.
ఆలకిచ్చమ్మ కోడలా. అమ్మ గోవిందాని వాక్యము నీవు గొంతున మరువలని నా చిన్ని కోడాల. అట్లా అనకూడదమ్మా.
పతి నారాయణ నీ వాక్యము నీవు నాలిక మరవలను నా చిన్ని కోడాల నీవు అట్లా పొద్దు కొట్టినా పొద్దు గుంకినా శివునే దలవలని నా శివ శివానల కోడలా కోడలా.
అత్తమ్మ.
ఈ ఓలుగొండల పరిపట్నం అందున గోవింద్ అంటే గొంతును కోస్తారు, నారాయణ అంటే నాలిక కోస్తారు. నష్ట నుండి పచ్చని తీరును దుడిసేసి దా ఈ ఊది దామం ధరించి శివశివమన్న కోడలా. నా కోడలు నా మాట వింటుంది. ఏం పేరు నా సౌత్ పేరు? ఏం పేరు నా సౌత్ పేరు? చిన్నక్క. నా కోడలు ఇన్నిడుస్తుంది చూడు ఇప్పుడు, లేకుండా కొట్టి ఇడిస్తే ఇద్దరిని పరకు తీసుకొని సారే సారే దగ్గర చేసేస్తే ఇద్దరికి
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. హయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ. నేను పెట్టిన నామము కాదే చిలకల నమో. నా తల్లి గర్భాన పుట్టిన దత్త చిలకల. ఏగులేచిన పొద్దు పుట్టిన స్వామినే మరవానే. ఎంత మాత్రమైన కానీ స్వామినే మరవాను.
కానీ
గోవిందానే వాక్యములత గొంతున పుట్టినదే. నారాయణనే వాక్యములత తరికిన పుట్టిన.
నా సైతి సైనాలన్నీ తెగిపోయినవి. ఎండిసి బంగారు సైనాలు ఇవి,
మెడకేసుకో మెడకేసుకోమ్మా. ఏంటే ఏంటంటే
బంగారు చేపిస్తి. గాజులు పెట్టలేదు.
ఏయ్! ఏమే గోవింద వాక్యం గొంతును మరసవా? ఎక్కడే నీకు గోవింద వాక్యము? అహం వసి గోవిందంటే గొంతున గోస్తా ఒలిగొండలోన నా ఊరిలోన. వసి నారాయణ అంటే నాలిక గోస్తా ఒలిగొండలోన నా ఊరిలోన. ఇప్పటికైనా మరుస్తావా లేదే? నాకేమో బొక్క లూజ్ అయిపోయింది, నాకేళ్ళో బురకాయ లూజ్ అయిపోతుంది. అయ్యే బురకాయ నాకు ఇన్ని తిన్నో నేలకు తిరిగి చచ్చాను మేము సచ్చిగాలను
ఆ, వానికి చెప్పి టైట్ చేపిస్తాం నేను బోల్టాలు.
చేస్తానని నేను చేస్తా అంటే నాకు రాదు. నే
ఎంత కొట్టినా ఎంత తిట్టినా కోపము లేదతా. నన్ను తన్నినా తిరిగిరి పాదం నీకెంతనత. నన్ను తన్ని నన్ను కొట్టిన చిన్ని చేతులు నీకెంతనత. నాలాంటియో ఆడబిడ్డలు నీకు పుట్టలేదా? నాలా.
ఏయ్, టీ వచ్చిందా?
చిన్నక్క, ఓ చిన్నక్క, ఏమది చేసి
ఉంది ఎత్తుకో.
వేస్తాను చక్కగా కోడలు
ఎత్తుకుని గజమిల్ల నా కొడుకు.
పదేళ్ళు వచ్చి కూర్చుకోండి మొగులుతా ఉండకుండా మొగులు గడి పెట్టి వచ్చేసింది తల్లి.
అందుకే నీ బండి చక్కగా.
చక్కగా సంసారం చేసి ఆడపిల్ల అయితే కదా.
మా అమ్మ సచ్చిగా ఒక మాట అంటానన్నక్క, ఒక ఏట వేస్తానన్నక్క, నాకు ముందుగానే కడుపు కాలిపోతుంది.
మా కడుపు లేదు పైన.
నా పూకేడుస్తా వాళ్ళు గ్యాస్ మీద చెక్ నాకు. మా అమ్మ సచ్చికు గేట్ వేసి ఆడదే కాదక్క నేను. నన్ను అనుకునే నా సోతలు నా ఉసురు పోసుకొని పోతాయి బొండి. రేపు రాండి సార్కి ఎత్తుకొని సార్కి యానా సోతన్నా మా ఇల్లుకంటే టీ ఇంటి ఉండమ్మా.
టీ ఏది?
వాళ్ళు మా వాళ్ళు చూడు ఏం పాట పాడుతాండయ్యా. నా సోతులు ముసలోళ్ళు తిన్నలా పెట్టేది వచ్చేసేది బజార్లోకి బోకి వాళ్ళు దమ్ముకోకుండా. మేము అట్లా బతికిట్లేదమ్మా. నాకు ఇంత వయసు వచ్చినా నా మొగ్గు మీద కాలేసుకునే పండుకొని ఇస్తాను నేను.
పా- నువ్వు నువ్వమ్మ.
ఈ నా సోత సక్రంగా పండ్లు పుట్టి ఇడిచింది, ఇంకేం పోటు పడింది ఇల్లు.
నువ్వు మంచి ప్రతి ఒక్కరు తెలియమ్మా.
కల్దీరక్క నన్ను వల్లేళ్ళ మత్తే. ఏయ్ ఎక్కడ పోయి ఇది?
వాళ్ళకే ఒకటి.
లేకనే.